Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతిలో భాగంగా గత పరీక్షల్లో అడిగిన ప్రశ్నలని ఒకసారి చూద్దాం. కింది ప్రవచనాల్లో ఏది సరైనది కాదు? సరైనది ఏది కాదు అని అడిగాడు. నిజాం అలీఖాన్ ఇంగ్లీష్ ఈస్ట్ కంపెనీతో సైనిక సహకార ఒప్పందం చేసుకున్నాడు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో హైదరాబాదీలో వాహాబీ కుట్ర జరిగింది. పద్దెనిమిది వందల యాభై నాలుగులో నిజాం ప్రభుత్వం English East India Company Berar ఒప్పందంపై సంతకాలు చేశాయి. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు సమయంలో హైదరాబాద్ రెసిడెంట్ కల్నల్గా డేవిడ్సన్ ఉన్నాడు. వీటిలో సరైనది కాదు అని అడిగాడు. ఏది సరైనది కాదు అని అడిగాడు. ఒకసారి చూస్తే థర్డ్ ఆప్షన్ అనగా పద్దెనిమిది వందల యాభై నాలుగులో నిజాం ప్రభుత్వం English East India Company Berar ఒప్పందంపై సంతకాలు చేశాదనేది సరైనది కాదు. జల్ జంగిల్ జమీన్ నినాదాన్ని ఇచ్చింది ఎవరు? ఆన్సర్ కుమురం భీం. నిజాం రాజ్యంలో హొలి సిక్కా రూపాయిని ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ మొదటి సాలార్ జంగ్. ఇరవైవ శతాబ్దంలో హైదరాబాద్ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసిన చీఫ్ ఇంజనీర్ ఎవరు? హైదరాబాద్ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసిన చీఫ్ ఇంజనీర్ ఎవరు అని అడిగాడు. ఆన్సర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్. కింది వారిలో ఎవరు కోహినూరు వజ్రాన్ని షాజహాన్కు బహుకరించారు? ఆన్సర్ మహమ్మద్ సయీద్ మీర్ జుమ్లా. కుమ్రం భీం ఎక్కడ జన్మించాడు? ఆన్సర్ జోడేఘాట్. కింది వాటిని జతపరచండి. ఇక్కడ జతపరచమని అడిగాడు. పత్రిక ఈ వైపు సంపాదకులు ఇచ్చాడు. నీలగిరి, రయ్యత్, జనధర్మ, గోలకొండ పత్రిక. పత్రిక సంపాదకుల్ని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిపాదన కారణం. హైదరాబాద్ రాష్ట్రంలో ఇరవైవ శతాబ్దం తొలిపాదంలో అనేక పత్రికలు ప్రారంభమయ్యాయి. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలను చైతన్యపరచడంలో ప్రెస్ క్రియ క్రియాశీల పాత్ర పోషించింది. ఇక్కడ ఆన్సర్ చూస్తే ప్రతిపాదన మరియు ఆర్ రెండూ సరైనవే, ఆర్కు ఏ సరైన వివరణ. మరలా ప్రతిపాదన కారణం ఇచ్చాడు. మొదటి సాలార్జంగ్ పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ముల్కీలకు ఉద్యోగాలకు ఉద్యోగాల్లో ప్రాధాన్యం ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చాడు. కారణం, స్థానికేతరులను ఉద్యోగాల్లో నియమించడం వల్ల ముల్కీల్లో అసంతృప్తి ప్రబలింది. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏఆర్ రెండు నిజం, ఆర్కు ఏ సరైన వివరణ.
నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు? Answer Devi Naganika. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, శాతవాహనుల కాలంలో కింది ఏ రేవు పట్టణం ప్రముఖమైనది? శాతవాహనుల కాలంలో కింది ఏ రేవు పట్టణం ప్రముఖమైనది? ఆన్సర్ బరుకచ్చ. కింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. ఆన్సర్ నాగానిక ఎల్లోరా శాసనం అనేది తప్పుగా ఉంది. కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచండి. నేలకొండపల్లి, కొలనుపాక, అలంపూర్, కన్హేరి. ఈ వైపు జైన కేంద్రం, బౌద్ధ స్తూపం, హిందూ దేవాలయం, బౌద్ధ చైత్యం. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ప్రతిపాదన అలాగే కారణం ఇచ్చాడు. మళ్ళా శాతవాహనుల కాలంలో బౌద్ధ మతం ఉన్నత దశకు చేరింది. శాతవాహనుల కాలం నాటి చిత్రలేఖనాలు అజంతా గుహల్లో కలవు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏ మరియు ఆర్ రెండూ నిజం, కానీ ఏకు ఆర్ సరైన వివరణ కాదు. కింది వాటిలో ఏ వివరణ సరైనది కాదు? ఆన్సర్ తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలన్నీ కాకతీయుల ఆధీనంలో ఉండేవి అనేది సరైనది కాదు. కాకతీయుల కాలంలో రూపుదిద్దుకున్న నృత్యం ఏది? ఆన్సర్ పేరిణి నృత్యం. కింది వాటిలో తప్పుగా ఉన్న జత చూడండి, కింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించమని అడిగాడు. హనుమకొండ శాసనం రుద్రదేవ, బయ్యారం శాసనం మేడాంబ, పాలంపేట శాసనం రేచర్ల రుద్రుడు, మోటుపల్లి శాసనం గణపతి దేవుడు. ఇక్కడ తప్పుగా ఉన్నది అడిగాడు. ఆన్సర్ బయ్యారం చెరువు శాసనం మేడాంబ అనేది తప్పుగా ఉంది. సమ్మక్క సారక్క ఏ రాజుతో పోరాడుతూ ప్రాణాలు కోల్పోయారు? ఆన్సర్ ప్రతాపరుద్రుడు. కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు. వెయ్యి స్తంభాల గుడి, రుద్రమాదేవి, రుద్రదేవుడు, జయాప. ఈ వైపు నృత్య రత్నావళి, మొట్టమొదటి సార్వభౌమ కాకతీయ రాజు, నాయంకర విధానం, హన్మకొండ. ఇక్కడ ఒకసారి చూస్తే ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. కుతుబ్ షాహీల కాలంలో సతీ ఆచారం అమల్లో ఉందని పేర్కొన్న విదేశీయ యాత్రికుడు విదేశీయ యాత్రికుడు ఎవరు అని అడిగాడు. Answer Bernier. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. మహమ్మద్ కులీ, జంషద్, ఇబ్రాహిం కుతుబ్ షా, మహమ్మద్ కుతుబ్ షా. ఈ వైపు పరిపాలించిన సంవత్సరాలు ఇచ్చాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. హైదరాబాద్ రాష్ట్రంలో పర్షియన్ స్థానంలో ఉర్దూను అధికార భాషగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. మహమ్మద్ కులీ కుతుబ్ షా రచనలు ఏ పేరుతో ముద్రించారు? ఆన్సర్ కులియత్. నిజాం ఉల్ ముల్క్ అసలు పేరు? ఆన్సర్ మీర్ కమ్రుద్దీన్. రామప్ప దేవాలయానికి ఎవరి పేరు పెట్టారు? ఆన్సర్ రామప్ప అనే శిల్పి పేరు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ కాలంలో మొట్టమొదటిసారిగా మంత్రి పదవికి రాజీనామా చేసిన నాయకుడు ఎవరు? ఇక్కడ ఆన్సర్ కొండా లక్ష్మణ్ బాపూజీ. బోనాల పండుగ సందర్భంగా సికింద్రాబాద్లో వండిన అన్నం ఎవరికి సమర్పిస్తారు? ఆన్సర్ ఉజ్జయిని మహంకాళీకి. ఫణిగిరి అనే గ్రామం దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ బుద్ధుని క్షేత్రం. మండి సినిమా కథ వస్తువు ఏది? ఆన్సర్ హైదరాబాద్లోని వేశ్యల కథ. తెలంగాణ నుంచి పెద్ద మనుషుల ఒప్పందంతో సంబంధం లేనిది ఎవరు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. ఇవి ఫ్రెండ్స్ గత పరీక్షల్లో వచ్చిన తెలంగాణ చరిత్ర సంస్కృతిలోని బిట్స్. మరికొన్ని బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.